గ్రూప్ వన్ కొంప ముంచనున్న jelpen పంచాయతీ. ఎందుకు jelpen అనే వివాదము రెండు మూడు నెలలుగా వినపడుతున్నప్పటికీ ఇప్పుడు ఇది సీరియస్ మ్యాటర్గా మారింది. ఎందుకంటే వైట్నర్ వివాదంతో రెండు వేల పంతొమ్మిదిలో రిజల్ట్ వచ్చి కేసు పడితే రెండు వేల ఇరవై ఐదులో వైట్నరు వాడిన వాళ్ళకి ఉద్యోగం చేసే అర్హత లేదని మళ్ళీ కొత్తగా లిస్టు పెట్టాలని మొన్న హైకోర్టు యొక్క జడ్జు నగేష్ భీమపాక గారు తీర్పునివ్వడం జరిగింది. మరి వైట్నర్ వాడవద్దని స్పష్టంగా తీర్పున్న నేపథ్యంలో jelpen కూడా ఖచ్చితంగా ఆ jelpen వాడిన వాళ్ళ కంపల్సరీగా ఈ లిస్టులోకి వెళ్ళి ఖచ్చితంగా తొలగించాల్సిన అవసరం మాత్రం గ్యారంటీగా ఉంటుంది. ఇంకా సమస్య పోలేదు. ఎందుకంటే ఎన్నో వివాదాల సుడిగుండమే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఆ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎక్కువ వివాదాలు చుట్టుముట్టినటువంటి అంశం ఏంటంటే గ్రూప్ వన్. రెండు వేల పదిహేను గ్రూప్ గ్రూప్ టూనే వాళ్ళ రోడ్డు మీదకి వచ్చింది. వాళ్ళ గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన వాళ్ళకు కూడా ఈ కేసులను కనుక చూస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఇది నిలబడదు అన్నటువంటి ఒక భయం కూడా వాళ్ళల్లో ఉన్నటువంటి సందర్భం.